లో ఆ పార్టీ నేను నేను విన్నాను ఆయన ప్రాక్టీస్ ఉన్నారు జగన్ రావాలా జగన్ కావాలా బై ది ప్రశాంత్ కిషోర్ ఏ ప్రొఫెషనల్స్లోగన్ పార్టీ పీపుల్ ఎని ఎనీ కెన్ హ్యాన్ స్లోగన్స్ దేర్ ఓన్ క్యాచ్ వర్డ్స్ అది దాని కొరకు అను కాదు ఆయన నాకు తెలిసి ఎట్ ద టైమ్ ప్రశాంత్ కిషోర్ వాజ్ అన్ ఎలక్షన్ అడ్వైజర్ టు హీమ్ సో దేర్ ఫోర్ హీ కాయిన్ ది స్లోగన్స్ నాకు బాగా జ్ఞాపకం ఉంది నాకు ఆల్దో ఈజ్ నాట్ ఫర్ ఈ డజన్ నో తెలుగు అండ్ ఆల్ దట్ అండ్ ఆల్ దాట్ ఎలా హౌ టు కండక్ట్ పబ్లిక్ మీటింగ్ ఐ యూస్ టు వాచింగ్ టు క్లోజ్లీ ఎలా హౌ టు పుట్అప్ ది పందల్ అండ్ హౌ దిస్ ది పోడియం అండ్ హౌ టు హీ లీడర్ హ్యాస్ టు కమ్ అండ్ హౌ టు ఇంట్రాక్ట్ విత్ ది పీపుల్ అన్నీ నేను కూడా చదువుకున్న వ్యక్తిగా ఐఎమ్ ఏబుల్ టు సీ ఇట్ లేకపోతే ఏమవుద్ది పాలిటిషియన్ కామ్ స్ట్రైట్ గో టు దయా గోస్ ఈ ప్రశాంత్ కిషోర్ గారు విత్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఎలక్షన్ ఇయరింగ్ హౌ టు కమ్ ఫ్రమ్ ది పబ్ అమాంగ్ పబ్లిక్ పీపుల్లో నుంచి వస్తాడు వెళ్ళిన తర్వాత హీ వెరీ క్లోజ్లీ ఇంట్రాక్ట్స్ విత్ ద పబ్లిక్ సో హీ యూస్ టు మేక్ ది పీపుల్ టు రిసీవ్ ది సీఎం వాళ్ళ ఇట్స్ నాట్ ఎ స్పాంటేనియస్ రియాక్షన్ సో అక్కడ కొంచెం పెడతాడు ఇక్కడ కొంచెం పెడతాడు నేను ఐమ్ ఏబుల్ టు అబ్జర్వ్ ఇట్ టూ క్లోజ్లీ బికాజ్ నేను కూడా ఐఏఎస్లో ఉన్నప్పుడు ఐ అబ్జర్వ్ ది పాలిటిక్స్ ఫ్రమ్ టూ క్లోజ్ ఐఏఎస్ మించి క్లోజ్గా అబ్జర్వ్ చేసేది ఎవరు ఉండరు చదువుకున్న వాళ్ళము పాలిటీషియన్స్తో డే టు డే వర్క్ చేయాలా పబ్లిక్కి వీళ్ళకి మేము ఇంటర్ఫేస్గా ఉంటాము సో ఆ విధంగా హీ బూస్టెడ్ ది ఇమేజ్ ఆఫ్ జగన్ సింప్ అలా అలా వచ్చింది దాని పాదయాత్ర కూడా ది సంహౌ ఇట్స్ ది ఐడియాస్ వాట్ నేను సజెస్ట్ చేశాను ఐ ఆల్సో సజెస్టెడ్ వై డోంట్ వి టేక్ ఇట్ అప్ పాదయాత్ర నేను కూడా జగన్ గారికి సజెస్ట్ చేశాను మీరు బీసీలు మనకి ఎవరు ఉండలేదు ఇట్స్ ఎ ఫ్యాక్ ఎండ్ ఆఫ్ ఈస్ట్ ఎన్యో అపోజిషన్ ఎయిటీన్లో పాదయాత్ర టైంలో ఎక్కువగా టూ కమ్యూనిటీస్ యూస్ టు బి దేర్ విత్ వైఎస్ఆర్సిపి వన్ హీజ్ కమ్యూనిటీ రెడ్డి కమ్యూనిటీ వన్ మై కమ్యూనిటీ ద సో ఐ టోల్ ఇమ్ వన్స్ వేర్ ప్రశాంత్ కిషోర్ వాస్ దేర్ పెద్దిరెడ్డి గారు ఉన్నారు అండ్ కరుణాకర్ రెడ్డి గారు ఆల్ ప్రామినెంట్ పీపుల్ వర్ దేర్ నేను చెప్పాను యు డోంట్ హ్యావ్ ది పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఇస్ నాట్ అపియర్స్ టు బి రెయిన్బో రెయిన్బో హ్యాస్ సెవెన్ కలర్స్ సో పార్టీ షుడ్ ఆల్సో హ్యావ్ డిఫరెంట్ కమ్యూనిటీస్ అది చెప్పినప్పుడు ఈ వెల్కమ్ మీ వరప్రసాద్ అన్న మీరు చెప్పేది కరెక్టు మనకు దాల్ బీసీలు ఎక్కువ లేరు చెప్పిన తర్వాత ప్రశాంత్ కిషోర్ అడ్మైర్డ్ మై సజెషన్ అండ్ పెద్దిరెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు రిసీవ్డ్ మీ వెరీ వెల్ మై ఐడియాస్ దట్స్ హౌ ఈ యాక్సెప్టెడ్ మై థింగ్ ఆ తర్వాత మళ్ళీ నేను కొన్ని సలహాలు ఇస్తే యాజ్ అన్ ఎమ్మెల్యే దట్ హీ ఇగ్నోర్డ్ ఇట్ కంప్లీట్లీ ఏం చెప్పానో I suggested that uh, his sister, his sister, his family is separate. I have not interfered in his personal affairs or family affairs. I knew Sharmila Garu as a YSR party person. And in the absence of uh, Jagan, when he was in jail, it is his sister Sharmila who undertook padayatra of 3000 kilometers and a bus yatra mm -hmm. for covering of entire municipalities. అండ్ హిజ్ మదర్ అండ్ దేర్ మదర్ విజయమ్మ గారు దీక్షలు చేశారు సో వీళ్ళిద్దరూ కలిసి ప్రాణం పోసారు పార్టీకి మేము కూడా ప్రాణం పోసాము దానికి చేసినప్పుడు నేను ఒక్కడనే చేశాను అని చెప్పి అథారిటేటివ్గా ఉండడం అన్నది ఇన్ ది డెమోక్రటిక్ సిస్టమ్ ఇట్స్ వెరీ అండ్ వాళ్ళ అమ్మగారిని ఈ జస్ట్ రిమూవ్డ్ హర్ యాజ్ ది చైర్పర్సన్ ఆఫ్ ది పార్టీ ది ప్రిసిడియం ఆఫ్ ఓఎస్ఆర్ పార్టీ వేర్ ఈస్ ది నీడ్ ఫర్ ఇట్ ఆవిడ ఎంత కష్టపడి బిల్టప్ చేసింది షర్మిలా గారు ఎంత కష్టపడి ఆవిడ చేశారు బిల్టప్ సో ఎవరు బిల్ట్ చేసింది కాదు జగన్ గారు ఒక్కరే కాదు ఈ పొలిటికల్ పార్టీస్ రెవల్యూషన్ ఇవన్నీ కూడా ఒక్కరు చేయలేరు ది పీపుల్స్ ఇన్వాల్వ్మెంట్ షుడ్ ఆల్సో బి దే పీపుల్ ఇన్వాల్వ్మెంట్ రావడానికి మేమందరం కూడా కృషి చేశాం హర్ పాదయాత్ర హ్యాస్ కంట్రిబ్యూటెడ్ అండ్ విజయంగా దీక్షలు కంట్రిబ్యూట్ చేశారు మా ప్రత్యేక హోదాలో మేము కూడా కంట్రిబ్యూట్ చేసాము నాది వాయిస్ చాలా ది ఎంటైర్ స్టేట్ హర్ట్ వరప్రసాదరావు ఎంపీ అంటే స్పెషల్ కేటగిరీస్ ది యాజిటేషన్ ఫోకస్ సో అంత ఐడెంటిఫై అయ్యాను ఆ తర్వాత ఈ డి నాట్ ఈవెన్ టచ్ ది టాపిక్ తర్వాత దుగరాజపట్నం పోర్ట్ యాజ్ పర్ ది బైఫర్కేషన్ యాక్ట్ అది అక్కడ మాకు రావాల గూడూరులో దుగరాజపట్నం దగ్గర యాజ్ పర్ ది విభజన చట్ట ప్రకారం ఒక మేజర్ పోర్ట్ రావాల నేను దాని కొరకు ఒకరోజు దీక్ష కూడా చేశాను చాలాసార్లు పార్లమెంట్లో టచ్ చేశాను నేను వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత అక్కడ వెళ్తే నా ఐడియాని తీసుకెళ్ళి కుప్పతొట్టులో వేశారు షర్మిలా గారి విషయం చెప్తే హీ ఇగ్నోర్డ్ ఎందుకు కొన్ని వర్గాలను మీరు దూరం చేస్తున్నారని నేను చెప్పా నేను చెప్పాలా బికాస్ ఐ వాజ్ ఆల్సో వన్ ఆఫ్ ది బిల్డర్స్ ఆఫ్ ది పార్టీ ఎవరు సొంత కాదు అది నేను కూడా పాదయాత్ర చేశాను ఫిఫ్టీ డేస్ ఆయనతో పాటు నడిచాను అందరిని తీసుకొచ్చి పరిచయాలు చేశాను రైతు సంఘాలు పరిచయం చేశాను అలాగే కుల సంఘాలను పరిచయం చేశాను నా అనుభవంతో సో అలాటప్పుడు మేమేమీ చేయలేదు అందరూ కూడా జీరోలు నేను ఒక్కడే నా పక్కనుంటే జీరోకి వాల్యూ అనుకున్న దాన్ని అది ఒక మంచి రాజకీయం కాదు అనిపించింది దీంట్లో వచ్చి జగన్ గారు వచ్చి మిమ్మల్ని సెపరేట్ చేశారు అనుకున్నారా లేదు మీ కమ్యూనిటీ దళిత్ కమ్యూనిటీ లే దళిత్ కమ్యూనిటీకి ఒకటి నేను చక్కగా ప్రజల్లో వెళ్ళిపోతున్నాను కనుక అది ఒక అసూయ అనవచ్చు లేదా నాయకత్వం భయం అనవచ్చు ఎందుకు భయం అంటున్నానంటే నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఒకసారి పెద్దిరెడ్డి గారు ఈజ్ అ వెరీ క్లోజ్ కాన్ఫిడెంట్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎందుకన్నా అక్కడెక్కడికి వెళ్తారు ఏదో పార్టీలు పెడతారట వద్దన్నా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం కూడా అన్నీ ఎంజాయ్ చేయవచ్చు అని ఆయనే నాకు చెప్పారు పార్టీ అన్నది లేదు ఆలోచన ఏమీ లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో భయపడుతున్నట్టే కదా తర్వాత చంద్రబాబు గారి దగ్గర కనుక నేను ఎప్పుడన్నా ఆయన ముఖ్యమంత్రి నేను ఎంపీ కదా సో ఎప్పుడన్నా ఫోటో దగ్గర దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుంటే అన్నా దగ్గర దగ్గరికి వెళ్ళిపోతున్నారన్న అని చెప్పడం ఆ తర్వాత చంద్రబాబు గారిని తిట్టమండడం ఇవన్నీ కూడా నేను ఉంది అంత పెద్దవాడిని కాదు కానీ నాన్న నాయకత్వం ఎదగనివ్వల నాయకత్వం ఎదగనివ్వలా అంత పెద్దవాడిని కాదు నాన్న నాకు తెలుసు కానీ ఫోర్టీన్లో ఐ వాజ్ సంబడి ఐ వాజ్ సంబడీ హూ స్పోక్ హండ్రెడ్ టైమ్స్ ఇన్ ద పార్లమెంట్ ఆన్ వేరియస్ ఇష్యూస్ విత్ మై పర్స పర్సెంటేజ్ ఆఫ్ ప్రజెంట్స్ వాజ్ నైంటీ సెవెన్ పర్సెంట్ ఒక ఎంపీ ఉండరు అంత సిన్సియర్గా వంద సార్లు మాట్లాడాను వెయ్యి ఎనిమిది వందల గ్రామాలు తిరిగా వెయ్యి నాలుగు వందల గ్రామాల్లో ప్రత్యక్షంగా నేను పనులు ఇచ్చాను పేదవాళ్ళకి సో ఇది ఎదుగుదల ఆయన ప్రోత్సహించట్లా ప్రోత్సహించట్లేదు కాదా కాదుగా అది మేలు అసూయ కూడా పడ్డారు అందుకే నన్ను తీసివేసారు ఇంకా కోర్టు తీసేయడానికి ప్రయత్నం చేస్తే దెన్ ఐ రిపెల్స్ మళ్ళీ వెళ్ళాలి ఆయన దగ్గరికి నేను ఐ డి నాట్ ఈవెన్ వచ్చి మీకు ఎంత స్ట్రాంగ్ సార్ ఇక్కడ అది అలయన్స్ వచ్చి ఒక రెండు రీజన్స్ వచ్చినాయండి ఆయన ఏదో గొప్ప నాయకుడు అలయన్స్ అలయన్స్ రాలక్కడ ఆయన హిస్ మిస్లీడింగ్ ది పీపుల్ నేను చదువుకున్న వ్యక్తిగా అన్ని మేనిఫెస్టోలు చదివిన వ్యక్తిగా వేరియస్ స్టేట్స్ ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసిన వాడిగా సంక్షేమ పథకాలు కావాలా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా కావాలా అభివృద్ధి కూడా కావాలా ఒకటి నేను సంక్షేమ పథకాలు చేస్తాను బట్ ఎందుకు చేస్తున్నాడంటే మళ్ళా ఓట్ల కొరకు చేస్తున్నాడు ఒక నాయకుడు ఒక స్టేట్స్ మ్యాన్ ఏంటంటే యు వర్క్ ఫర్ ద పీపుల్ అభివృద్ధి కూడా పార్ట్ ఆఫ్ ది డెవలప్మెంట్ ఆఫ్ ఎ హ్యూమన్ బీయింగ్ ఒక మంచి రోడ్డు ఈజ్ ఆల్సో ఎసెన్షియల్ ఒక డ్రింకింగ్ వాటర్ ఇస్ ఆల్సో ఎసెన్షియల్ అలాగే ఒక హౌస్ ఇజ్ ఆల్సో ఎసెన్షియల్ ఇవన్నీ నేను సంక్షేమ పథకాలు పెడుతున్నాను కనుక నాకు మీరు ఓట్లు వేయండి అని అడుగుతున్నాడు ఇప్పుడు విచ్ ఐ స్ట్రాంగ్లీ అబ్జెక్ట్ టు దాట్ సంక్షేమ పథకాలు వచ్చింది మీరు మీ సొంత డబ్బులు పెట్టలేదు కదా అందరు ముఖ్యమంత్రులు చేశారు రైట్ యు ఆర్ ఏబుల్ టు మార్కెట్ యువర్ సెల్ఫ్ వెరీ వెల్ ఫైన్ యు ఆర్ ఏబుల్ టు డూ ఎలక్షనరింగ్ వెరీ వెల్ ఫైన్ యుయర్ ఏబుల్ టు డూ పాలిటిక్స్ వెల్ బట్ నీ స్పెషాలిటీ ఏం లేదు మేము చూసాం ఉదాహరణకి మద్యపాన నిషేధం అని చెప్తే ఐ వాజ్ అట్రాక్టెడ్ బై ఇట్ ఇట్ ఈజ్ వన్ ఆఫ్ ది నవరత్నస్ నైన్ నైన్ జెమ్స్ ఆఫ్ మై ఫాల్ పాలసీస్ పథకాలని చెప్పి చెప్పాడు జగన్ గారు అందులో ది ఇంట్రడక్షన్ ఆఫ్ ది టోటల్ ప్రొహిబిషన్ మద్యపాన నిషేధం పూర్తి మద్యపాన నిషేధం వాజ్ వన్ ఆఫ్ ఎ వన్ ఆఫ్ ది నైన్ పాయింట్స్ దానికి నేను సంతోషపడ్డాను ఎందుకు ఐ ఆల్సో హెయిల్ ఫ్రమ్ ఎ విలేజ్ ఐ ఆల్సో హెల్ప్ ఫ్రమ్ ఏ దళిత్ కమ్యూనిటీ ఎక్కువగా ఈ సారాయం మద్యపానం సేవించేది ఎవరంటే వీకర్ సెక్షన్స్ బికాస్ దే వర్క్ హార్డ్ త్రూ అవుట్ ది డే సో టు ఓవర్కమ్ దట్ బాడీ పెయిన్స్ అండ్ ఆల్ దాట్ మేబీ ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ సో దే గెట్ దే సక్కమ్ టు దిస్ ఆల్కహాల్ దానికి అయిపోతారు అది పెట్టినప్పుడు లేడీస్ అందరూ కూడా చాలా హ్యాపీ అయిపోయారు మాలాటు వాళ్ళని సంతోషపడిపోయాము సో దట్ ది హెల్త్ ఆఫ్ దిస్ పూర్ పీపుల్ విడ్ బి బెటర్ డబ్బు సేవ్ చేసుకుంటారని అది మొదటిసారి విడతల విడతలుగా చేస్తానన్న వ్యక్తి మొదటిసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి షాపులు తీసేసి ఆ తర్వాత ఏమీ చేయలేదు మళ్ళా పైగా ఎక్సైజ్ షాప్స్ అన్ని ఇచ్చేశారు ఎక్స్ట్రా ఇచ్చేసారు అన్నీ ఆయన కంట్రోల్లో పెట్టుకున్నారు తర్వాత రకరకాల చీప్ బ్రాండ్స్ పెట్టేశారు రేట్స్ వచ్చే అనార్మస్ రేట్స్ పెట్టేశారు సో చీప్ బ్రాండ్స్ పెట్టడం వలన ఆ బడుహ బలహీన వర్గాలు ఎవరైతే తాగారో వాళ్ళ ఆరోగ్యం పోయింది రేట్స్ ఎక్కువ పెట్టడం వలన వీళ్ళ ఆదాయం కొంచెం సంపద పోయింది సో నువ్వు సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలని చెప్పుకుంటూ నువ్వు ఒకవైపు డబ్బులు ఇచ్చినట్టు మళ్ళీ నువ్వు డబ్బులు తీసేసుకుంటున్నావు అండ్ తర్వాత సంక్షేమ పథకాలు అంతా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేవి ఉదాహరణకి ఇప్పుడు రైతు భరోసా ఉంది అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది మనీ ఫ్రమ్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైతు భరోసా వాళ్ళ నాన్నగారు పేరు పెట్టుకున్న వైఎస్ఆర్ ఫైన్ తర్వాత ఇల్లు ఈచ్ హౌస్ ది వాల్యూ ఆఫ్ ది హౌస్ ఈజ్ వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఒక లక్ష ఎనభై వేలు అందులో ఒక లక్ష యాభై వేలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది మోడీ గారు ఇస్తున్నారు సో ఫోర్ అలా చేసుకుంటూ పోతున్నప్పుడు రైస్ ఇప్పుడు ఆస్క్ వినిపడి హీస్ రైస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైస్ ఇస్ ఆల్సో ఇన్వాల్వ్ దేర్ కొన్ని పెన్షన్లు వాళ్ళు ఇస్తున్నారు